వన్నెల్ల పోరడా వన్నెల్ల పోరడా నువ్వు నేను గుడుదాము కమ్మకు పోదామురా వన్నెల్ల పోరడా.
వన్నెల్ల పోరడా వన్నెల్ల పోరడా నువ్వు నేను గుడుదాము కమ్మకు పోదామురా వన్నెల్ల పోరడా.
వన్నెల్ల పోరడా వన్నెల్ల పోరడా నువ్వు నేను గుడుదాము కమ్మకు పోదామురా వన్నెల్ల పోరడా.
వడ్డల్ల పోరడా వడ్డల్ల పోరడా నువ్వు నేను గుడుదాము కమ్మకు పోదామురా వడ్డల్ల పోరడా.
వన్నెల్ల పోరడా వన్నెల్ల పోరడా నీకమ్మ నాకమ్మ నువ్వే కొయ్యాలి వన్నెల్ల పోరడా.
వడ్డల్ల పోరడా వడ్డల్ల పోరడా నీకమ్మ నాకమ్మ నువ్వే కొయ్యాలరా వడ్డల్ల పోరడా.
వన్నెల్ల పోరడా వన్నెల్ల పోరడా నాకమ్మ నీకమ్మ నువ్వే కొయ్యాలిరా వన్నెల్ల పోరడా.
వడ్డల్ల పోరడా వడ్డల్ల పోరడా నీకమ్మ నీకమ్మ నువ్వే కొయ్యాలరా వడ్డల్ల పోరడా.
వన్నెల్ల పోరడా వన్నెల్ల పోరడా నా మోపు నీ మోపు నువ్వే కట్టాలి వన్నెల్ల పోరడా.
వడ్డల్ల పోరడా వడ్డల్ల పోరడా నా మాపు నీ మాపు నువ్వే కట్టాలరా వడ్డల్ల పోరడా.
వన్నెల్ల పోరడా వన్నెల్ల పోరడా నా మోపు నీ మోపు నువ్వే కట్టాలి వన్నెల్ల పోరడా.
వడ్డల్ల పోరడా వడ్డల్ల పోరడా నా మాపు నీ మాపు నువ్వే కట్టాలరా వడ్డల్ల పోరడా.
వన్నెల్ల పోరడా వన్నెల్ల పోరడా నా మోపు నీ మోపు నువ్వే లిరా వన్నెల్ల పోరడా.
వడ్డల్ల పోరడా వడ్డల్ల పోరడా నా మాపు నీ మాపు నువ్వే కట్టాలరా వడ్డల్ల పోరడా.
వన్నెల్ల పోరడా వన్నెల్ల పోరడా నా మోపు నీ మోపు నువ్వే మొయ్యాలిరా వన్ పోరడా.
వడ్డల్ల పోరడా వడ్డల్ల నా మాపు నీ మాపు నువ్వే కొయ్యాలరా వడ్డల్ల పోరడా.
పాట దామెర పద్మక మరి ఎట్లా పాడిందో
పాట ఎట్లా పాడినావో మేం చెప్పే కంటే జడ్జెస్ చెప్తే ఇంకా మంచిగా ఉంటుంది కాబట్టి గోరెటి వెంకన్న గారు.
బాగుంది మంచి, కానీ మైకు మీరు డ్యాన్స్ చేయండి, ఈడ పెట్టుకో మైకు చెయ్యి కదిలేయకండి, చెయ్యి కదిలేయకండి, మైక్ కదిలేకుండా డ్యాన్స్ చిన్న చేస్తే డ్యాన్స్ చేయకుండా వేసినట్టు వేసినట్టే వేయలేవు.
అటు అటు చెప్తున్నాను.
మైక్ వాడుకు వినపడతలేదు, కోరస్ మంచిగా వస్తుంది, అయినా బాగున్నావు, సూపర్ వాడిని, నీకేమి పేరు పెట్టే పని లేదు, అంత మంచిగా వాడినావు, బాగున్నది.
విమలక్క గారు.
విమలక్క చెప్పకముందే ఇంటికి పోదాం అనుకుంటున్నావా?
టైం అవుతుంది కదా సారు.
అంటే ఎట్లాగో విమలక్క మంచిగా వాడినావు అంటది, ఇంకా వేరే ఏముందిలే అనుకుంది అనమాట కదక్క. మస్తు వాడినావమ్మా, నీ పైసలు నా పైసలు నాకే ఇయ్యాలి ఇక. చివరికి బాగుంది, బాగా వాడినావు. కాకపోతే అదే ఇంతకుముందు చెప్పినట్టు మైక్ కొంచెం ఇట్లా పెట్టుకొని పాడితే మీరు పాడే పదాలు ఏందనేది అవతలకు సరిగా అర్థమవుతుంది అన్నట్టు. మంచిగా వాడిండ్రు, మంచిగా స్టెప్స్ వేస్తారు, కోరస్ కూడా అద్భుతంగా వాడుతున్నారు.
అనుకోని ప్రిపేర్ అయిందే కాబట్టి thank you అమ్మా.